Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో chaddannam చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక నుంచి ఎండలు ఎక్కువ మొదలవుతాయి కదండి. ఈ ఎండలకి ఒక్కొక్కసారి టిఫిన్స్ కూడా తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఇలా chaddannam తిని చూడండి, నోటికి కమ్మగా పొట్టకి హాయిగా ఉంటుంది, శరీర వేడిని కూడా తగ్గిస్తుంది. chaddannam తోడు పెట్టడానికి నేను మట్టి పాత్ర తీసుకున్నానండి. మట్టి పాత్ర అయితే ఆరోగ్యానికి మంచిది, చలవ చేస్తుంది, చల్లగా కూడా ఉంటుంది. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఉంటుంది. ఒకవేళ లేకపోతే స్టీల్ పాత్రలో కూడా చేసుకోవచ్చు. మనం నైట్ అన్నం వండుకుంటాం కదండి, మిగిలిన అన్నాన్ని ఇలా చేసుకోవచ్చు. ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే కూడా ఇలా చద్దన్నంలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. లేదా మీరు తినాలి అనుకున్నప్పుడు కాస్త అన్నం వండుకునేటప్పుడే ఎక్కువ వండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో అన్నం వేసి మెత్తగా కలుపుకోవాలి. పాలు పోసాక కలపడానికి కుదరదు కాబట్టి ముందే కలుపుకుంటే మెత్తగా ఉండి బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వేడి పాలు పోసుకోవాలి. ఇది చల్లారిన అన్నం కాబట్టి వేడి పాలు పోసుకోవాలి. అన్నం వేడిగా ఉంటే మామూలు పాలు పోసుకోవచ్చు. ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఇలా తోడు పెట్టుకోవాలి. మనం పెరుగు ఎలా అయితే తోడు పెట్టుకుంటామో అదేవిధంగా తోడు చుక్క మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి నైట్ అంతా అలా ఉంచేసేయాలి. ఉదయానికి పెరుగు తోడుకున్నట్టు తోడుకుంటుంది. మట్టి పాత్రలో తోడు పెట్టడం వల్ల పులుపు రాదండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇది మరుసటి రోజు ఉదయానికి చూడండి ఎంత చక్కగా తోడుకుందో. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. దీన్నే చాలామంది తోడన్నం అని కూడా అంటారు. అలాగే కొంతమంది గెంజి కూడా వేసుకుంటారండి. గెంజి వేసుకున్నప్పుడు దబ్బాకు కానీ నిమ్మాకు కానీ వేసి కూడా తోడు పెట్టుకుంటారు. ఈ ఎండల్లో వారానికి ఒక్కసారైనా టిఫిన్కి బదులుగా ఇలా chaddannam తిని చూడండి, ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు, కమ్మగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్నాక తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. అలాగే మీరు బ్రౌన్ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా చద్దన్నానికి కానీ అంబలికి కానీ ఇలాంటి వాటికి మట్టి పాత్రలు వాడడం చాలా మంచిది. ఎందుకంటే మట్టి పాత్రలకి కనిపించని సూక్ష్మమైన రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల వల్ల ఆక్సిజనైజేషన్ బాగా జరుగుతుంది, మంచి బ్యాక్టీరియా ఉత్పన్నమవుతుంది. ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇంతేనండి chaddannam తయారైంది. ఇది ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, నిమ్మకాయ ఊరగాయతో తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ నిమ్మకాయ ఊరగాయ లేకపోతే ఏదైనా ఊరగాయతో అయినా తినచ్చు. అలా ఏమీ లేకపోయినా కూడా బాగుంటుంది. మీరు కావాలి అనుకుంటే పోపు కూడా పెట్టుకోవచ్చు, పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు. నిజంగా ఇది తిన్నాక ఎంత హాయిగా ఉంటుందోనండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.